ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పేద ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండి జిల్లాలో ఉన్న పేదరిక నిర్మూలనకు పాటుపడుతున్న ఆర్డీటీ సంస్థ చేపడుతున్న ఈ యొక్క సామాజిక సేవలపై జిల్లాలోని మంత్రులకు మరియు ఎంపీలకు ఎమ్మెల్యేలకు అవగాహన ఉంటే కూటమి పాలకుల మద్దతు కూడగట్టుకుని కేంద్రంలోని బీజేపీ పాలక పెద్దలపై ఒత్తిడి పెంచి ఆర్డీటీ సంస్థకు ఎఫ్సీఆర్ఈ మేరకు రావాల్సిన విదేశీ విధులను కూడా తెప్పించి సంస్థను మరియు ఉమ్మడి అనంత పేద ప్రజల జీవితాలను కాపాడాలని డిమాండ్ చేస్తూ మంగళవారం అనంతపురం నగరం నందు కోర్టు ప్రాణాంగణంలో న్యాయవాదులో జేఏసీ రీల్ నిరాహోర దీక్షలో మాట్లాడుతున్న లాయర్స్ ఫారం రాష్ట్ర అధ్యక్షుడు నారాయణప్ప

ఈ బృంద ఉమ్మడి ఏదైతే కుటమి పరిచడం ఎందుకు మీరు ఎమ్మెల్యేలుగా ఉండి ఈ జిల్లాలో చేస్తున్నారు అనంతపురం కాబట్టి నిజంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇతరు ఎంపీలు మీకు చిత్తశుద్ధి ఉంది నిజంగా మీరు మీ నాయకులతో విజయవాడ కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చేసి ఎందుకు ఎఫ్సీఆర్ స్టాప్ చేశారు అని నిలదీసి అక్కడున్నటువంటి ప్రధానమంత్రితో అక్కడున్నటువంటి అమిషాతో ఎందుకు మీరు చర్చలు చేస్తారు అని అనంతపురంలో న్యాయవాదులుగా మేము వచ్చి చేస్తున్నాం ఈరోజు చూస్తా ఉన్నారు నిన్నటి మహా ఎవరో కానీ నిన్న వచ్చినటువంటి సమూహంలో వేలాది మందిగా దాదాపుగా పదివేల మంది ఒక్కసారిగా కలెక్టరేట్ ఒత్తిడి చేస్తే ఇంతవరకు ప్రభుత్వం మీ ఎటువంటి స్పందన లేదు మీరేం చేస్తారే మీరు చేసే ముద్దలు చేస్తారు మీరు చేస్తే రాష్ట్రం చేస్తారు మీరు చేసే దీక్షలు చేస్తారు ఒక ప్రభుత్వం రాబోయే రోజుల్లో కార్యాచరణలో భాగంగా న్యాయవాదులు కీలక పాత్ర పోటీ ఉన్నారు ఎందుకంటే ఈ జిల్లాలో ఎన్ఐ నియోజకవర్గాలు ఉన్నాయి ఆ నియోజకవర్గాల్లో ప్రతి ఊరు ప్రతి ఏడాది మండలకు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆర్టీటీ నుంచి లబ్ధి అనుకున్నారు ప్రతి బెనిఫిష కూడా కదులుతున్నారు కాబట్టి అందుతున్నారా ఎందుకంటే ఈ జేఏసీ ఏర్పడి ఈ నేల జేఏసీ ఎప్పటి ఒక ఐదు రోజులు కాబట్టి స్వచ్ఛందంగా అలాంటి నుంచి నమ్ము మేము కూడా మీతో పాటు కలిసి వస్తాం అని ప్రతి ఒక్క న్యాయవాది కూడా మేము ఇచ్చేటటువంటి ఏదైతే అయితే ఉంటుందో ఏదైతే పోషం తీసుకోబోతుందో న్యాయ మనం ఎందుకంటే చాలా చాలా చేస్తున్నాం

మనం కూడా బాధితులు కావాలి ఎందుకంటే అంటున్నారు ఎవరు ఇది ఎవరి యొక్క ఇంటి యొక్క శాతం కాదు వారి యొక్క ఎవరిని చుట్టూ మీరే స్వచ్ఛంగా ఈ పడుతుంది ఆచింతుంది ఈవైతే తీర్మానం చేశారు ఏవైతే అందరూ కలిసి ఆ విధంగా ఈ అనంతపురం కోర్టులో మరి ఇదే చేస్తున్నటువంటి న్యాయవాదులు అందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళు కూడా ఎందుకంటే మరి క్యాంటీన్ కావచ్చు ఎన్ని ప్లేస్ కావచ్చు మరి చాలా మంది న్యాయవాదులకు మరి ఎంతో ఎంత హెల్ప్ చేసింది ఎంత సహాయం చేసిన మరి అలాంటి సంస్థ కొంతమంది అనేది ఏదో ఆయన ఇస్తున్నటువంటి ఈ అయితే కాబట్ ఒక సీనియర్ అయ్యా మరి ఖర్చు దాదాపుగా ఎంత కష్టపడి ఇప్పటి పనులందరూ ఉపయోగపడుతూ చేయాలి అందరినీ

ప్రజలకు కూడా వాళ్ళవుతాం దయచేసి అందరూ ఎందుకంటే టీవీ న్యాయవాడు కూడా మరి ఈరోజు ముస్సులు గారు మరి పార్టీ మెంబర్ మరి